లగ్నాధిపతి వ్యయాధిపతి ఇద్దరిని తీసుకోండి. లగ్నము వ్యయము, ఫస్ట్ అండ్ లాస్ట్. లగ్నాధిపతి వ్యయాధిపతి అంటే ఫస్ట్ లార్డు, ఈ 12th lord ఎలా ఉంటే ఒక మంచి రాజయోగం కలుగుతుందండి ఆ జాతకులకి. ఈ first lord and 12th lord బట్టి ఒక మంచి రాజయోగం కలుగుతుంది ఆ జాతకులకి. ఎలాంటి రాజయోగం కలుగుతుంది? వీళ్ళు ఒక ఖచ్చితంగా ఒక సెలబ్రిటీ స్టేటస్ పొంది తీరుతారు వీళ్ళ జీవితంలో అని చెప్పచ్చు. కోరిక ఏదైతే మనసులో ఉండిపోతుందో ఒక సెలబ్రిటీ అవ్వాలి, సెలబ్రిటీ అవ్వాలి, సెలబ్రిటీ, ఆ కోరిక తీరుతుంది వీళ్ళకి అని చెప్పచ్చు ఒకానొక స్టేజ్ దగ్గరికి వచ్చేటప్పటికి. ఈ రోజుల్లో ఇంకా ఈజీ, పూర్వం ఇంకా కష్టం. ఇప్పుడు సోషల్ మీడియా పెరిగిపోయింది కాబట్టి యూట్యూబర్స్ నైట్కి నైట్ స్టార్స్ అవుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, మంచి పనులు చేస్తూ. ఇక్కడ చెడ్డ పనుల గురించి మనం మాట్లాడట్లేదు. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. ఇది చాలా ముఖ్యమైన అంశం, ఇది చాలా డెప్త్ ఉన్న విషయం అన్నమాట. ఇది ఏమిటి అంటే కనుక, లగ్నాధిపతి వ్యయాధిపతి ఇద్దరిని తీసుకోండి. లగ్నము వ్యయము, ఫస్ట్ అండ్ లాస్ట్. లగ్నాధిపతి వ్యయాధిపతి అంటే ఫస్ట్ లార్డు, ఈ 12th lord ఎలా ఉంటే ఒక మంచి రాజయోగం కలుగుతుందండి ఆ జాతకులకి. ఈ first lord and 12th lord బట్టి ఒక మంచి రాజయోగం కలుగుతుంది ఆ జాతకులకి. ఎలాంటి రాజయోగం కలుగుతుంది? వీళ్ళు ఒక ఖచ్చితంగా ఒక సెలబ్రిటీ స్టేటస్ పొంది తీరుతారు వీళ్ళ జీవితంలో అని చెప్పచ్చు. కోరిక ఏదైతే మనసులో ఉండిపోతుందో ఒక సెలబ్రిటీ అవ్వాలి, సెలబ్రిటీ అవ్వాలి, సెలబ్రిటీ, ఆ కోరిక తీరుతుంది వీళ్ళకి అని చెప్పచ్చు ఒకానొక స్టేజ్ దగ్గరికి వచ్చేటప్పటికి. ఈ రోజుల్లో ఇంకా ఈజీ, పూర్వం ఇంకా కష్టం. ఇప్పుడు సోషల్ మీడియా పెరిగిపోయింది కాబట్టి యూట్యూబర్స్ నైట్కి నైట్ స్టార్స్ అవుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, మంచి పనులు చేస్తూ. ఇక్కడ చెడ్డ పనుల గురించి మనం మాట్లాడట్లేదు. కానీ చాలామంది సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకుని సమాజానికి ఏదో ఒకటి ఇవ్వాలి. ఇప్పుడు మేమున్నాం అనుకోండి, జ్యోతిష పరంగా మీకు ఒక అవగాహన ఇస్తున్నాము. కొంతమంది సనాతన ధర్మాన్ని కాపాడే అవగాహన ఇస్తూ ఉంటారు, కొంతమంది ప్రకృతిని చూపిస్తూ ఉంటారు, కొంతమంది దేవాలయాలు చూపిస్తూ ఉంటారు, కొంతమంది ఆరోగ్యపరంగా చేస్తూ ఉంటారు, కొంతమంది ఇంకా వాళ్ళకి నచ్చినట్టు ఒక మంచి కంటెంట్ని మనకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
అలా ఒక సెలబ్రిటీ స్టేటస్ పొందుతూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పినట్టు ఎవరికైతే గ్రహస్థితి ఉంటుందో వాళ్ళు కూడా ఇలాగ సెలబ్రిటీ స్టేటస్ పొందే అవకాశాలు ఉంటాయి. కొంతమంది వాళ్ళకి ఏదో ఒకటి సాధించాలని ఉంటూ ఉంటుంది, కానీ ఏం చేయాలని ఒక భయము, ఒక ఆందోళన, ఏమైపోతుందో, ఎవరేమనేసుకుంటారో అనే ఒక ఆలోచన, ఇవన్నీ ఉంటాయి. అంతలా అనుకుంటే ఎవ్వరూ ఎదరికి రాం కదా. ఇప్పుడు మేమైనా ఎంత ఒక ఇప్పుడు ఇలా కనపడుతున్నాం అంటే స్టార్టింగ్లో కొంచెం భయం వేస్తుంది. కెమెరా అంటే భయం ఉండొచ్చు, మాట్లాడేటప్పుడు తడబడచ్చు, ఇవన్నీ కూడా జరుగుతాయి. అలవాటు అయ్యే కొద్దీ కూడా మనకి ఒక ధైర్యం అన్నది వస్తుంది. ఇప్పుడు నేను చెప్తున్న గ్రహస్థితి ఉన్న వాళ్ళు ఈ సెలబ్రిటీ స్టేటస్, ఈ రాజయోగాన్ని అనుభవిస్తారు. అది కూడా ఎలాగా? 1st lord and 12th లార్డ్తో ఇప్పుడు చెప్తున్నాను నేను. ఇక మనం ఎలా ఉంటే వాళ్ళు పొందుతారు అన్నది ఇప్పుడు మనం చెప్పేసుకుందాం. లగ్నాధిపతి వ్యయాధిపతి ఎప్పుడూ కూడా పరస్పరం చూసుకుంటే కనుక, లగ్నాధిపతి వ్యయాధిపతి పరస్పరం చూసుకుంటుంటే వాళ్ళకి రాజయోగం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. వీళ్ళు చాలా గొప్ప వ్యక్తులుగా ఎదిగే అవకాశాలు ఉంటాయి. వీళ్ళ మాటకి చాలా విలువ ఉంటుంది. కొంతమంది చూడండి, మాట్లాడితే ఒక ఇంకా అదొక ఇదనమాట, చాలా ఎక్సలెంట్, ఇంకా వాళ్ళ మాట వినాలి అన్నట్టుగా ఉంటూ ఉంటుంది. ఏదైనా ఒక సభ పెట్టారనుకోండి, ఒకళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళకి ఫ్యాన్స్ అంటాం మనం, ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ ఉంటుంది. మీరు ఏం మాట్లాడితే దానికి జై కొడుతూ ఉంటారు. అది ఎలా అంటే లగ్నాధిపతి వ్యయాధిపతి పరస్పరం చూసుకోవాలి మీకు. ఇది తర్వాత ఇక తర్వాత లగ్నాధిపతి వ్యయాధిపతి పరస్పరం వీళ్ళు చూసుకోవడంతో పాటు వీళ్ళిద్దరూ కూడా కేంద్రాల్లో ఉండాలండి. ఎలా ఉండాలి? కేంద్రాల్లో ఉండాలి. అంటే ఈ 1, 4, 7, 10 స్థానాలు చెప్పుకుంటాం కేంద్రాలు ఇక్కడ. ఇలాగా కేంద్రాల్లో ఉండడం కూడా వీళ్ళకి ఆ విజయాన్ని చేకూరుస్తుంది అని చెప్పుకోవచ్చు. అక్కడ కేంద్రాలు అయినప్పుడు సమసప్తకాలైనా లేదు 4 పదుల్లో ఉంటే చాలా మంచిది. అంటే లగ్నాధిపతి 4లో కానీ 10లో కానీ, వ్యయాధిపతి 4లో కానీ 10లో కానీ, అంటే ఇది ఏదో ఒకటే ఉంటే తీసుకోము. ఇక్కడ వ్యయాధిపతి ఉన్నాడు, ఇక్కడ తీసుకోము. లగ్నాధిపతే ఉన్నాడు తీసుకోము. ఇద్దరూ ఉండాలి. లగ్నాధిపతి 4లో కానీ 10లో కానీ, వ్యయాధిపతి 4లో కానీ 10లో కానీ. ఆయన 4లో ఉంటే ఈయన 10లో ఉండడం. ఇక్కడ అది అర్థం చేసుకోండి జాగ్రత్తగా. లగ్నాధిపతి 4లో ఉన్నాడు అనుకోండి, వ్యయాధిపతి 10లో ఉండడం. లేదా లగ్నాధిపతి 10లో ఉన్నాడు అనుకోండి, వ్యయాధిపతి లగ్నంలో ఉండడం. ఇలాగా కేంద్రాల్లో ఉంటూ ఉండాలి పరస్పరం. ఇలా కేంద్రాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఈ రాజయోగం అన్నది లభిస్తుంది జాతకులకి అని చెప్పచ్చు.
వీళ్ళు చాలా మంచి స్థాయికి వెళ్ళిపోతారు. మంచి ల్యాండ్ లార్డ్స్గా ఎదగడము, తర్వాత కెరియర్లో ఒక విపరీతమైన గ్రోత్ ఉండడము, అధిక ప్రయారిటీ ఒక సెలబ్రిటీగా వీళ్ళకి రావడము, వీళ్ళు అనుకోని స్థాయికి వీళ్ళు వెళ్ళిపోవడము, వీళ్ళు ఒక స్థాయి అనుకుంటారు కానీ అది మించి వెళ్ళిపోవడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇలా ఉన్నప్పుడు కేంద్రాల్లో ఎప్పుడైతే లగ్నాధిపతి వ్యయాధిపతి ఉండడం జరుగుతుందో, వీళ్ళిద్దరూ కలిసి ఉండడం గురించి మాట్లాడట్లేదు ఇక్కడ, ఇది గుర్తుంచుకోండి. లగ్నాధిపతి వ్యయాధిపతి కలిసి ఉండడం గురించి మాట్లాడట్లేదు. పరస్పరం చూసుకోవడం కానీ, ఇద్దరూ కూడా కేంద్రాల్లో ఉండడం కానీ ఉన్నప్పుడు ఈ రాజయోగం అన్నది ఆ జాతకులకు వర్తిస్తుంది. ఇలా లగ్నాధిపతి వ్యయాధిపతి ఎలా ఉన్నప్పుడు ఈ దుస్థానాలు, మిగతా దుస్థానాలు ఏంటి? ఇక్కడ వ్యయాధిపతి తీసుకున్నాం కదా, మిగతా దుస్థానాలు ఏంటి? 6, 8, 12 దుస్థానాలు. ఇక్కడ 12వ అధిపతి తీసేసుకుంటున్నాము. ఇక 6, 8 స్థానాలు తీసుకోండి. 6, 8, 12వ స్థానం కూడా తీసుకోండి. ఈ స్థానాలు ఖాళీగా ఉండాలి. లగ్నాధిపతి వ్యయాధిపతి కేంద్రాల్లో ఉన్నప్పుడు దుస్థానాలు ఏవైతే ఉంటాయో, అంటే 6, 8, 12 స్థానాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఖాళీగా ఉంటే చాలా చాలా మంచిది. లేదు ఖాళీగా లేవు అనుకున్నప్పుడు ఇక్కడ విశేషంగా ఏంటో తెలుసా అండి, లగ్నాధిపతి వ్యయాధిపతి కేంద్రంలో ఉన్నప్పుడు ఈ దుస్థానాల్లో, ఇది చాలా మంచి పాయింట్, ఇది ఖాళీగా ఉంటే అదృష్టం, ఖాళీగా లేదు అనుకున్నప్పుడు ఈ దుస్థానాల్లో నైసర్గిక శుభగ్రహాలు ఉండాలి. ముఖ్యంగా నైసర్గిక శుభగ్రహాల్లో మీకు గురువు, శుక్రుని ఎక్కువగా తీసుకుంటాం. ఇవి చాలా ఇంపార్టెంట్. ఈ లగ్నాధిపతి వ్యయాధిపతి ఇలా కేంద్రాల్లో ఉన్నప్పుడు దుస్థానాలు ఖాళీగా ఉన్నా, లేదు దుస్థానాల్లో నైసర్గిక శుభగ్రహాలు ఉన్నా వాళ్ళకి రాజయోగం అన్నది పడుతుంది. మాకు గురువే లగ్నాధిపతి అయ్యాడండి, లేదా శుక్రుడే వ్యయాధిపతి అయ్యాడు అనుకున్నారనుకో మీరు, అప్పుడు ఏం చెయ్యాలి అంటే కనుక మీకు దుస్థానాలు ఖాళీగా ఉండాలి. ఈ గురువు శుక్రుడు మీకు లగ్నాధిపతి కానీ లేదా వ్యయాధిపతి కానీ అసలు ఈ సంబంధం లేకుండా ఉన్నారనుకోండి, గుడ్ అండ్ వెల్, చాలా మంచిది. ఆ దుస్థానాలు ఖాళీగా ఉన్నా పర్వాలేదు, లేదా ఈ నైసర్గిక శుభగ్రహాలతో ఉన్నా పర్వాలేదు, ఈ రాజయోగం అన్నది ఆ జాతకులకు పడుతుంది అని చెప్పుకోవచ్చు. మరి ఈ రాజయోగం ఎప్పుడు అనుభవిస్తారు వాళ్ళు అంటే కనుక లగ్నాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా, వ్యయాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా, తర్వాత దుస్థానాలు ఖాళీ కాబట్టి ఓకే, దుస్థానాల్లో శుభగ్రహాలు ఉన్నాయి, ఆ శుభగ్రహాల యొక్క మహర్దశ జరుగుతున్నా ఈ రాజయోగం అన్నది అజాతకులు అనుభవిస్తారని చెప్పుకోవచ్చు.
ఇప్పుడు అర్థమైంది కదా మీకు ఏ టైంలో వస్తుంది రాజయోగం అన్నది. కాబట్టి ఇక్కడ లగ్నాధిపతి వ్యయాధిపతి ఎలా ఉన్నారు అన్నది చూసుకోవాలి. వాళ్ళు పరస్పరం చూసుకుంటున్నారా, లేదు కేంద్రాల్లో ఉన్నారా, తర్వాత కేంద్రాల్లో ఉన్నప్పుడు దుస్థానాలు ఖాళీగా ఉన్నాయా. ఫస్ట్ ప్రయారిటీ అదే ఇస్తాను నేను, దుస్థానాలు ఖాళీగా ఉండాలి. చాలా ప్రశాంతంగా ఉంటుందండి దుస్థానాలు ఖాళీగా ఉన్న వాళ్ళ జీవితం. మీరు చూసుకోండి, 6, 8, 12 స్థానాల్లో ఏవైతే గ్రహాలు లేకుండా ఉంటారో వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటుంది వాళ్ళ జీవితం. తర్వాత ప్రయారిటీ శుభగ్రహాలు ఉండాలి, నైసర్గిక శుభగ్రహాలు. కానీ ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇచ్చాను నేను? ఖాళీగా ఉన్న స్థానాలకు ఇచ్చాను. ఇలా కేంద్రాల్లో ఉన్నప్పుడు, ఇలా ఉన్నప్పుడు ఆ జాతకులు ఈ రాజయోగాన్ని అనుభవిస్తారు అని చెప్పచ్చు. ఇక లగ్నాధిపతి వ్యయాధిపతి కేంద్రాల్లో ఉండడం జరిగింది, లేదా పరస్పరం చూసుకోవడం జరుగుతోంది, దుస్థానాలు ఖాళీగా ఉన్నాయి, చాలా బాగుంది. ఇలాగా ఉన్నప్పుడు మీకు మిగతా కేంద్రాల్లో దుస్థానాలు ఖాళీగా ఉన్నాయి, మిగతా కేంద్రాల్లో నైసర్గిక శుభగ్రహాలు ఉన్నా ఈ రాజయోగం పడుతుంది అని చెప్పుకోవచ్చు. అంటే ఎలాగా, లగ్నాధిపతి వ్యయాధిపతి కేంద్రాల్లో ఉన్నారు అనుకుందాం, ఉదాహరణకి సమసప్తకాల్లో ఉన్నారు అనుకుందాం. మిగతా కేంద్ర స్థానాలు ఉంటాయి కదా, 4, 10 స్థానాలు ఖాళీగా ఉన్నాయి అనుకుందాం. ఈ 4, 10 స్థానాల్లో నైసర్గిక శుభగ్రహాలు ఉంటే, అంటే గురువు కానీ శుక్రుడు కానీ, తర్వాత ఇక్కడ కేంద్రాలు అనుకున్నాం కాబట్టి ఇక్కడ చంద్రుడు కానీ బుధుడు కానీ, బుధుడు ఏ గ్రహంతో కలవకూడదు, అక్కడ పాపగ్రహంతో కలిస్తే పాప ఫలితాలు వచ్చేస్తాయి. కాబట్టి బుధుడు పాపగ్రహాలతో కలిసి లేకుండా ఉన్న బుధుడిని తీసుకోవాలి ఇక్కడ. కాబట్టి ఈ మిగతా కేంద్రాల్లో ఈ నైసర్గిక శుభగ్రహాల్లో ఏమైనా శుభగ్రహాలు ఉన్నా ఈ రాజయోగం అన్నది పడుతుంది జాతకులకి. చాలా మంచి యోగం అన్నది ఆ జాతకులు అనుభవిస్తారని చెప్పుకోవచ్చు. వీళ్ళకి అంటే చూడండి, మాట చాలా బాగుంటుంది, మాటకారితనం చాలా బాగుంటుంది, వాక్చాతుర్యం చాలా బాగుంటుంది. కొంతమందిని మనం చెప్తూ ఉంటాం వాక్చాతుర్యం చాలా బాగున్న వ్యక్తులు అని చెప్పి. ఆ వాక్చాతుర్యము, వాళ్ళ మాట విధానము, వాళ్ళ యొక్క టాలెంటెడ్ థింగ్స్ అన్నీ కూడా బయటకు వస్తూ ఉంటాయి. వీళ్ళకి పేరు ప్రఖ్యాతులు వీళ్ళు తెచ్చుకోవాలని ఆరాట పడక్కర్లా. కొంతమంది ఆరాట పడాలి, నాకు పేరు కావాలి, నాకు ప్రఖ్యాత కావాలి, నాకు డబ్బు కావాలి. వీళ్ళు ఏం చేయక్కర్లా, ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి వీళ్ళకి. లగ్నాధిపతి వ్యయాధిపతి సమసప్తకాల్లో ఉండి మీకు మిగతా కేంద్ర స్థానాల్లో నైసర్గిక శుభగ్రహాలు ఉన్నప్పుడు ఈ రాజయోగం కూడా పడుతుంది ఆ జాతకులకి.
ఇలా మనము ఈ లగ్నాధిపతి వ్యయాధిపతి గురించి చెప్పుకోవాలి. ఇందులో ఏ ఒక్క అధిపతి మీకు ఇలా చెప్పినట్టు లేకుండా ఉన్నా లగ్నాధిపతి కానీ ఇటు వ్యయాధిపతి కానీ ఈ రాజయోగం అన్నది వర్తించదు. ఇది గుర్తుంచుకోండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. కాబట్టి లగ్నాధిపతి వ్యయాధిపతి ఇప్పుడు నేను చెప్పినట్టు ఉండి గ్రహాలు ఎలా ఉన్నప్పుడు మాత్రము మీకు రాజయోగం పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇది ఇప్పుడు చాలామందికి ఒక డౌట్ రావచ్చు, సమసప్తకాల్లో లగ్నాధిపతి వ్యయాధిపతి ఉన్నారండి, మిగతా కేంద్ర స్థానాలు పాపగ్రహాలు ఉన్నాయి, శుభగ్రహాలు లేవు. అప్పుడు ఏంటంటే అప్పుడు కూడా ఈ రాజయోగం అనేది కొంచెము ఇబ్బంది పెడుతుందని చెప్పుకోవచ్చు. సమసప్తకాల్లో ఉన్నారు కరెక్టే, కానీ మిగతా కేంద్రాలు ఖాళీగా ఉన్నా పర్వాలేదు, లేదా శుభగ్రహాలు ఉండాలి, పాపగ్రహాలు ఉండకూడదు. అక్కడ దుస్థానాల్లో కూడా అంతే, ఇందాక దుస్థానాల్లో కూడా నైసర్గిక పాపగ్రహాలు ఉండకూడదు. ఉన్నప్పుడు వాళ్ళకి కాస్త ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఆ రాజయోగం వాళ్ళకి అనుభవించడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. అది ఎలా అంటే బ్లాక్ అయిపోతుంది అనమాట. రాజయోగం అన్నది ఒక బ్లాకింగ్ స్టేజ్లో ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీడియో 5. కాబట్టి ఎప్పుడూ కూడా ఇలా అక్కడ లగ్నాధిపతి వ్యయాధిపతి అలా ఉన్నప్పుడు మిగతా కేంద్రాల్లో నైసర్గిక శుభగ్రహాలే ఉండాలి, లేదా దుస్థానాల్లో శుభగ్రహాలే ఉండాలి. ఇక్కడ ఇంకొక సందేహం వస్తుంది, లగ్నాధిపతి వ్యయాధిపతి పాపులైతే అవనివ్వండి, అక్కడ మనం శుభగ్రహాల గురించి మాట్లాడట్లా. లగ్నాధిపతి వ్యయాధిపతి నైసర్గిక శుభుడా నైసర్గిక పాప ఏదైనా అవనివ్వండి, మీ లగ్నాధిపతి వ్యయాధిపతి పరస్పరం చూసుకుంటున్నారా లేదో చూసుకోండి. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు మీరు. లగ్నాధిపతి వ్యయాధిపతి పరస్పరం చూసుకుంటున్నారా లేదా ఇద్దరూ కూడా కేంద్రాల్లో ఉన్నారా, కేంద్ర స్థానంలో ఉన్నారా? వాళ్ళు సమసప్తకాల్లో ఉన్నప్పుడు మిగతా కేంద్ర స్థానాల్లో నైసర్గిక శుభగ్రహాలు ఉన్నా వీళ్ళు కేంద్రాల్లో ఉండి దుస్థానాలు ఖాళీగా ఉన్నా లేదు దుస్థానాల్లో శుభగ్రహాలు ఉన్నా ఇలా ఉన్నప్పుడు ఈ రాజయోగం అన్నది ఆ జాతకులకు పడుతుంది. ఎప్పుడూ కూడా ఏంటంటే లగ్నాధిపతి వ్యయాధిపతి అన్నది పరస్పరం కేంద్రాలు చూసుకోవడం అన్నది చాలా మంచిది. ఇద్దరు పరస్పరం చూసుకోవడము చాలా మంచిది. ఆ జాతకులు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఇక ఎవరికైతే లగ్నాధిపతి వ్యయాధిపతి ఇలా లేకుండా, లేదు ఒకళ్ళు అలాగే ఉండి ఇంకొకళ్ళు లేరు, ఈ రాజయోగం రావట్లేదు, వాళ్ళకి ఆ మహర్దశలు జరిగి ఇబ్బంది పడుతున్నారు. లేదు లగ్నాధిపతి వ్యయాధిపతి అలా ఉన్నారు, మిగతా కేంద్రాల్లో నైసర్గిక పాపగ్రహాలు ఉన్నాయి లేదా దుస్థానాల్లో పాపగ్రహాలు ఉన్నాయి, ఆ రాజయోగం రావట్లేదు. మరి రాజయోగం రాదని చెప్పుకున్నాం కదా పాపగ్రహాలు ఉన్నప్పుడు. మరి అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా ముఖ్యమైన పరిహారం. ఇది చేసుకోవడం వల్ల మీకు ఏంటంటే ఆ రాజయోగ ఫలితాలు 95% రాకపోయినప్పటికీ ఒక 70 నుంచి 75% వరకు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఏం చేస్తే ఆ 70% రిజల్ట్ వస్తుంది అంటే కనుక వీళ్ళు ముఖ్యంగా ప్రతి ఆదివారము కూడా సూర్యుడికి మీరు అర్ఘ్యం వదలాలి. ఎలా అర్ఘ్యం వదలాలి? స్నానం చేసేసేయండి. ఈ గుప్పుట్లోకి నీళ్లు తీసుకోండి, మంచినీరుని తీసుకోండి. అంటే మీరు స్నానం చేసేసి వాడుతున్న నీళ్ళు కాకుండా అక్కడ ఏదైతే మీరు స్నానం చేసిన వాటర్ కాకుండా వేరే వాటర్ ఉంటే తీసుకోండి. మంచినీళ్ళు అంటే తాగే నీళ్ళు తీసుకోవాలని రూల్ లేదు ఇక్కడ. అంటే మీరు ఒంటికి వాడేసినవి కాకుండా అది తీసుకుని గుప్పుట్లోకి తీసుకుని సూర్యుడికి అర్ఘ్యం వదిలేయండి. ఎన్నిసార్లు చెయ్యాలి? 7 సార్లు చెయ్యాలండి. ఎన్నిసార్లు? 7 సార్లు మీరు ఇలా నీళ్ళు తీసుకుని సూర్యుడికి చూపించడము, వదిలేసేయడము, మళ్ళీ నీళ్ళు తీసుకోవడం, సూర్యుడికి చూపించడం, వదిలేసేయడం, ఇలా 7 మార్లు చేయాలి. ఇలా చేస్తూ మీరు తర్వాత ఈ 7 గుర్రాలు ఉంటాయి మనకి. 7 గుర్రాలు నీటిలో పరిగెడుతున్నట్టు మీకు ఒక పటాలు ఉంటాయి. ఆ పటాన్ని తెచ్చుకుని మీరు ఇంటి దగ్గర పెట్టుకోండి, మీ ఇంట్లో పెట్టుకోండి. ఇంతే మీరు చేయాల్సింది. అర్ఘ్యం వదులుతారు, 7 గుర్రాలు నీటిలో పరిగెడుతున్నట్టు ఉంటుంది మనకి, పటాలు ఉంటాయి మనకి అవి. ఆ పటాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. ఇలా చేస్తూ తర్వాత ఇలా చేస్తూ ఉండడం వల్ల మీరు ప్రతి ఆదివారము ఆ పటాన్ని తీసుకొచ్చి ఒకసారి ఇంట్లో పెట్టుకుంటారు, ఇంకేం చేయక్కర్లేదు కదా. ప్రతి ఆదివారం కూడా సూర్యుడికి అర్ఘ్యాన్ని వదులుతారు. ఆ రాజయోగ ఫలితాలు 70% పొందే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.